హాయ్, మనందరి మెదడులో ఎంత పవరుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం మనలో దాగి ఉన్న ఆ అసాధారణమైన మేధోశక్తిని ఎలా బయటకు తీసుకురావాలో తెలుసుకోబోతున్నాం. ఈ విశ్లేషణ మన ఆలోచనా విధానాన్నే మార్చేయొచ్చు. ఒక్క క్షణం ఈ ప్రశ్న గురించి లోతుగా ఆలోచించండి. ఇది కేవలం మాటల కోసం అడిగిన ప్రశ్న కాదు, మనలో చాలామంది గుర్తించని ఒక నిజం. దాని గురించే మనిప్పుడు తెలుసుకోబోతున్నాం. అంటే మన బ్రెయిన్ కెపాసిటీని మనం ఫుల్గా వాడుతున్నామా, లేదంటే మనలో అపారమైన పొటెన్షియల్ ఇంకా బయటకు రాకుండా అలాగే ఉండిపోయిందా? ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాల్సిన సమయం వచ్చింది. సరే, అయితే మొదటి సెక్షన్లోకి వెళ్దాం. మన మెదడుకు మనమే పెట్టుకున్న హద్దుల్ని బ్రేక్ చేయాల్సిన టైం వచ్చేసింది. సాధారణ ఆలోచనలను దాటి అసాధారణ సామర్థ్యాల వైపు వెళ్దాం రండి. చాలామంది ఏమనుకుంటారంటే మన తెలివితేటలు పుట్టుకతోనే ఫిక్స్ అయిపోతాయి, వాటికి లిమిట్స్ ఉంటాయని. కాని నిజానికి అదే మనల్ని ఆపే అతిపెద్ద అపోహ. ఈ అపోహను బ్రేక్ చేయడమే మన మొదటి స్టెప్. ఇక్కడ ఈ రెండిటి మధ్య తేడా చూడండి. ఒకవైపు మన సామర్థ్యాలు ఇంతే అనే నమ్మకం, మరోవైపు మన మెదడు ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకోగలదు, మారగలదు, ఇంకా అద్భుతాలు చేయగలదనే నిజం. మరి మనం ఏది నమ్మాలి? సరే, ఈ అపోహలన్నీ పక్కన పెట్టేద్దాం. ఇక అస్సలు విషయానికొద్దాం. మన బ్రెయిన్లో న్యాచురల్గా ఉండే ఆ సూపర్ పవర్స్ ఏంటి, వాటిని ఎలా గుర్తించాలి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఒక సూపర్ కంప్యూటర్ వాడాలంటే ముందు దాని పార్ట్స్ గురించి తెలియాలి కదా. అలాగే మన బ్రెయిన్లో ఉన్న మూడు ముఖ్యమైన సిస్టమ్స్ గురించి తెలుసుకుందాం. ఇవే మన సూపర్ పవర్స్కి బేస్మెంట్ లాంటివి. మొదటిది ఇంట్యూషన్, అంటే మన అంతర్దృష్టి. ఇది ఏదో మ్యాజిక్ కాదు. మనకు తెలియకుండానే మన సబ్కాన్షియస్ మైండ్ వేల కొద్ది డేటాను ప్రాసెస్ చేసి మనకు ఒక గట్ ఫీలింగ్ రూపంలో కరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది. ఫాస్ట్గా డిసిషన్స్ తీసుకోవడానికి ఇది మన సీక్రెట్ వెపన్ అన్నమాట. రెండవది మెమరీ. దీన్నే మనం memory palace two point zero అనొచ్చు. ఇది ఏదో బట్టి పట్టడం లాంటిది కాదు. కొన్ని మోడర్న్ టెక్నిక్స్ వాడి సమాచారాన్ని మనస్సులో ఒక సినిమాలాగా గుర్తుపెట్టుకోవడం. ఇది దాదాపు ఫోటోగ్రాఫిక్ మెమరీ లాంటి స్కిల్. ఇక మూడవది క్రియేటివ్ సింథసిస్. అస్సలు సంబంధం లేని రెండు ఐడియాలను కలిపినప్పుడు ఒక కొత్త బ్రేక్ త్రూ సొల్యూషన్ పుడుతుంది. చాలా గొప్ప ఇన్నోవేషన్స్ అన్నీ ఇక్కడ్నుంచే స్టార్ట్ అవుతాయి తెలుసా? ఓకే, మన దగ్గర ఏ ఏ టూల్స్ ఉన్నాయో ఇప్పుడు మనకు తెలుసు. మరి వాటిని యాక్టివేట్ చేయడమెలా, ప్రాక్టికల్గా ఎలా వాడాలి ఇప్పుడు చూద్దాం. థియరీ నుంచి యాక్షన్లోకి వెళ్తున్నాం. మన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలంటే ఫోకస్డ్ ఫ్లో అనే స్టేజ్కి వెళ్ళాలి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు టైం కూడా తెలీదు, ఎలాంటి డిస్ట్రాక్షన్స్ ఉండవు, పనిలో కంప్లీట్గా మునిగిపోతాం. ఈ నాలుగు స్టెప్స్ ఫాలో అయితే ఎవరైనా సరే ఈ పవర్ఫుల్ స్టేజ్కి చేరుకోవచ్చు.
ఇదంతా ఎలా సాధ్యమంటే న్యూరోప్లాస్టిసిటీ వల్ల. మన మెదడు ఒక తడి మట్టి ముద్దలాంటిది. దాన్ని మనం ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. మనం చేసే చిన్న చిన్న పనులు, అలవాట్లు కూడా మన బ్రెయిన్ స్ట్రక్చర్ని మార్చేస్తాయంటే నమ్ముతారా? మన బ్రెయిన్ని రీవైర్ చేయటానికి ఇక్కడ కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, రోజూ ఆఫీస్కి వెళ్లే దారి మార్చడం లేదా ఏదైనా చిన్న కొత్త స్కిల్ నేర్చుకోవడం. ఇలాంటి చిన్న చిన్న పనులు మన బ్రెయిన్లో కొత్త కనెక్షన్స్ క్రియేట్ చేస్తాయి. ఈ చిన్న మార్పులే పెద్ద రిజల్ట్స్ ఇస్తాయి. సరే, ఈ సూపర్ పవర్స్ అన్నీ బావున్నాయి. కానీ రియల్ లైఫ్లో ఇవి ఎలా పనిచేస్తాయి? మన కెరీర్కి, మన రిలేషన్షిప్స్కి, మన డైలీ లైఫ్కి ఇవి ఎంతవరకు ఉపయోగపడతాయి? ఇప్పుడు దాని గురించి చూద్దాం. అంటే ఈ సూపర్ పవర్స్ నిజంగా మనకు రియల్ వరల్డ్ అడ్వాంటేజెస్ ఇస్తాయా, లేక ఇవి కేవలం థీరీ వర్కేనా? ఆన్సర్ ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది జస్ట్ మన ఐక్యూ పెంచుకోవడం గురించి కాదు, మన లైఫ్నే మార్చుకోవడం గురించి. కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్కి వెంటనే క్లారిటీ రావడం దగ్గర్నుంచి మంచి రిలేషన్షిప్స్ బిల్డ్ చేసుకోవడం వరకు ఈ ట్రైనింగ్ మనల్ని ప్రతి విషయంలోనూ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఓకే, మనమిప్పుడు లాస్ట్ సెక్షన్కి వచ్చేసాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఎండ్ కాదు, ఇదొక అద్భుతమైన జర్నీకి బిగినింగ్. మన మెదడులోని శక్తుల్ని బయటికి తీసే జర్నీ ఇప్పుడే మొదలవుతుంది. ఒక్కసారి ఆలోచించండి, మనలో దాగి ఉన్న ఆ జీనియస్ని మనం నిజంగా బయటకు తీసుకొస్తే ఎన్ని అవకాశాలు మన ముందుంటాయో. ఆ ఆలోచనే మనల్ని ముందుకు నడిపించాలి. అందుకే మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటే: ఈ రోజు మనం ఏ సూపర్ పవర్ని యాక్టివేట్ చేయబోతున్నాం? చాయిస్ మనదే. జర్నీ ఇప్పుడే మొదలైంది.